Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఇండియన్ రైల్వేలో ముఖ్యంగా సికింద్రాబాద్ విజయవాడ సర్కిల్లో ఉన్నటువంటి రైల్వే జాబ్స్ గురించి మనకు పదహారు వందల నలభై ఏడు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే దరఖాస్తు ఎప్పటి వరకు చేసుకోవాలి, విద్యా అర్హతలు ఏమడిగారు అండ్ టైప్ ఆఫ్ పోస్టులు ఏముంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇండియన్ రైల్వే నుంచి మనకు సౌత్ ఇండియన్ రైల్వేలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ మరియు విజయవాడ తదితర ప్రాంతాల్లో, గుంటూరు అండ్ విజయవాడ సర్కిల్ సంబంధించి ఇతర ప్రాంతాల్లో రైల్వే సెక్టార్ ఎక్కడెక్కడ ఉందో మొత్తానికి పదహారు వందల నలభై ఏడు పోస్టులతో ఈ భారీ రిక్రూట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే విద్యా అర్హతలు ఏంటి, టైప్ ఆఫ్ పోస్టులు ఏంటి, నోటిఫికేషన్ పీడిఎఫ్ ఖాళీ జస్ట్ త్రీ పేజెస్ మాత్రమే ఉన్నాయి. మనకు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం అప్లికేషన్ ఫీ కూడా చాలా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫ్రీగా ఉంది. మిగతా అభ్యర్థులు కేవలం ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్, సెలక్షన్ విధానం ఏ విధంగా ఉంటుంది, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు అప్లికేషన్ ఇన్ఫర్మేషన్, మిగతా ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. మొత్తానికి మనకు సౌత్ సెంట్రల్ రైల్వే సంబంధించి మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ విషయంలో కావచ్చు, ఈ జాబ్ సంబంధించి డౌట్స్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, అండ్ అప్లికేషన్ చేసేటప్పుడు మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, ఎటువంటి ఉద్దేశాలు ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది విద్యార్థులకు తెలియజేయండి.
खींच साड़ी खींच कपड़ा वपड़ा से पड़ा बेड में
అలాగే దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని తప్పకుండా వ్యక్తం చేయండి.
केवड़ी खींच ऊपर खींच लें जोरे।
ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై.